చిలకలుగురిపేట నియోజకవర్గ మండలాల్లో కరెంటు మోటార్ వైర్లు కార్లు దొంగతనాలు చేసే వ్యక్తులపై ప్రజలు ఫిర్యాదులు చేశారు వెంటనే స్పందించిన పోలీస్ సిబ్బంది కార్లు కరెంటు మోటరు గేట్ వైర్స్ చిన్న మోటార్స్ స్టార్టర్స్ దొంగలను చిలకలూరిపేట రూరల్ పోలీసులు పట్టుకున్నారు నర్సారావు పేట నాగేశ్వరరావు చిరకలూరుపేట రూరల్ పోలీస్ స్టేషన్ లో మీడియా సమావేశం నిర్వహించి దొంగల వివరాలను డిఎస్పి వెల్లడించారు నియోజకవర్గంలో గంజాయి విక్రయించకుండా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటామని తెలిపారు

వాళ్ళ స్టాప్ని కింది ఇక్కడ కూడా మొత్తం అందరికి కూడా క్యాష్ వర్క్ ప్రపోజల్ కనిపిస్తూ ఉన్నాం గుడ్ వర్క్ చేసినందు వల్ల అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఇంకా కొన్ని అసైన్స్లు ప్రివైడ్ చేయాల్సింది ఇంకా కొన్ని నేరాలు బడ్జెట్ చేయాల్సింది అవన్నీ కూడా చేసి ఎవరికైతే పోయిందో వాళ్ళ సిట్టించి ఆ సిట్ని మా పోస్టు ద్వారా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం అదేవిధంగా

एक सुंदर वाला समाचार हम आपको दीजिए हम दोनों तरफ से यहां पर पॉइंट पर संता पूरा गांव में और ये राइट पावतनारा बाल भी बड़ा खूबसूरत आ रहा है दोस्तों